Hi అండి, నమస్తే. Welcome back to Arks Kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. sweetrecipe అండి, చిట్టి కాజాలు. మేము కాజాలు అనే పిలుస్తాము. యాక్చువల్గా దీని నేమ్ అనేది డిఫరెంట్గా పిలుస్తూ ఉంటారు. మీరు ఎలా పిలుస్తారో ఒకసారి నాకు కామెంట్ చేయండి. ముందుగా ఇలా మైదా పిండిని తీసుకొని వాటర్ వేసి ఇలా కలుపుకుంటూ కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోండి. లైట్గా ఉప్పు వేసేసి ఇలా కలుపుకోండి, వాటర్ వేసి ముద్దల్లాగా. ముందుగానే పిండి వేసేసి కలిపేది ఒక వీడియో మిస్ అయింది, సో అందుకని ముద్దలు చూపించేస్తున్నాను. జస్ట్ వాటర్ వేసి కొద్దిగా ఉప్పు వేసి ఇలా గట్టిగా చేసుకోవాలి. ఇలా ముద్దల్ని గట్టిగా పిసికేసి ఒక కవర్లోకి స్టోర్ చేసుకుందాము. కవర్లో స్టోర్ చేయకపోతే ఎండిపోతుంది పిండి అనేది. సో కొద్ది కొద్దిగా తీసుకుంటూ చపాతీలు చేసుకుందాము. ఇలా ముద్దని కొద్ది కొద్దిగా తీసుకొని చపాతీ ముద్దల్లాగా ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడు చపాతీలాగా చేసేసుకొని కట్ చేసుకోవడానికి ఒక స్పూన్ ఉన్నా సరిపోతుంది, లేదు అంటే చాక్తో అయినా, లేదు మీ దగ్గర ఇలాంటి ఐటెం కట్టర్ లాంటిది ఉన్నా కానీ పర్వాలేదు, మీ ఇష్టం అది. ఇలా కట్ చేసుకోవడం మాత్రం ఇలా డైమండ్ షేప్స్లో కట్ చేసుకోవాలి, ఈక్వల్గా చేసుకొని. మీకు చూపిస్తున్న విధంగా ఇలా చపాతీలు చేసేసుకొని డైమండ్ షేప్స్లో అన్నిటినీ కట్ చేసేసుకోవాలి. ఈ స్వీట్ చాలా బాగుంటుంది, పిల్లలకి స్నాక్స్ బాక్స్కి అయితే చాలా బాగుంటాయి, ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకు కూడా టీ టైమ్ స్నాక్స్ లాగా చాలా బాగా యూజ్ అవుతాయి. స్టోరేజ్కి కూడా పెద్ద పెద్ద కంటైనర్లు కూడా అవసరం లేదు, చిన్న చిన్నగా ఉంటాయి, చిట్టి చిట్టిగా కాజాలు. మేమైతే కాజాలనే పిలుస్తామండి. యాక్చువల్గా ఈ వీడియో అప్లోడ్ చేయడానికి నేమ్ ఏం పెట్టాలి అనేది కూడా నాకు చాలా సెర్చ్ చేశాను. మాకైతే కాజాలు అంటారు కానీ ఇది కాజాలు అని కొడుతుంటే గూగుల్లో కానీ ఎక్కడ ఈ రెసిపీ అయితే రావటం లేదు. సో మీరైతే ఖచ్చితంగా దీని నేమ్ ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. తినే కొద్దీ ఇంకా ఇంకా తినబుద్ధి అవుతాయి, అస్సలు ఎగడు కొట్టవు. స్వీట్ ఎక్కువగా ఉన్నా కానీ చాలా బాగుంటుంది ఈ రెసిపీ. సో ఈ విధంగా కట్ చేసేసుకొని అన్నీ ఒకదాని మీద ఒకటి వేసుకున్నాము అని అనుకుంటున్నారేమో, బట్ అవి ఊరికే విడిలిపోతాయండి. పొడిపిండి వేసుకొని మనం చేసుకుంటాం కదా, సో ఊరికే విడిలిపోతాయి. సో ఈ విధంగా అన్నిటిని ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు మైదా పిండి ఎంతైతే తీసుకుంటామో బెల్లం కూడా అంతే మెజర్మెంట్ తీసుకోవాలి. సో నేనైతే కేజీ మైదా పిండికి వన్ కేజీ బెల్లం తీసుకొని బెల్లాన్ని కొంచెం దంచుకుందాము. ఇది గట్టి బెల్లం తీసుకున్నాను కదా, సో ఈ విధంగా అయితే కరగడానికి టైం పడుతుంది. సో కొద్దిగా దంచేసి పౌడర్ లాగా చేసేసుకొని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకుంటున్నాను. సో ఈ విధంగా పెద్ద గిన్నెలోకి వేసేసి ఒక్క గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఎక్కువ వాటర్ అనేది పట్టదు, ఒక్క పావు గ్లాస్ వాటర్ వేసేసి వదిలేద్దాము. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తరువాత ఈ చిప్స్ని వేసేసి ఫ్రై చేసేసుకుందాము. బాగా హీట్ అయిన ఆయిల్లో వేస్తే ఒక రెండు నుండి మూడు నిమిషాలకి బాగా ఇలా విడిలిపోతాయి, ఈ విధంగా పొంగుతాయి కూడా.
సో మీకు చూపిస్తున్న విధంగా కనుక రావాలి అంటే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకోండి. లో ఫ్లేమ్ మీదే ఉంచి తిప్పుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసేసుకోండి. ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత కలర్ చేంజ్ అవుతాయి. అప్పుడు మాత్రమే మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి, ఒక్క ఐదు నిమిషాల తర్వాత మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. సో విరగకుండా ఇలా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కలర్ మారుతాయి. ఇలా కలర్ మారిపోయిన తర్వాత వాటిని తీసేసి ప్లేట్లోకి సర్వ్ చేద్దాం. సో ఇలాగ చిప్స్ అన్నిటినీ ముందుగానే ఫ్రై చేసేసి పెట్టుకుందాము. చూడండి, నెక్స్ట్ కూడా మళ్ళీ వేసేసాను. ఇలా అన్నిటినీ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపల బెల్లం కూడా ఒక ఇంకొక పొయ్యి మీద పెట్టేద్దాము. ఇలా పెద్ద గిన్నెలోకి తీసుకున్నాం కదా బెల్లము, సో వాటర్ వేసాము, కొంచెం కొంచెం కరగడం స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు బెల్లాన్ని కూడా స్టవ్ మీద పెట్టేసి కరిగించుకుందాము. ఈ విధంగా బెల్లాన్ని తిప్పుకుంటూ కరిగించుకుందాము. ఇది జస్ట్ మెల్ట్ అయిపోయిన తర్వాత ఒక్కసారి వడకట్టుకోవాలి. ఇదిగోండి, మీకు చూపిస్తున్న విధంగా ఇలా వడకట్టుకొని పక్కన పెట్టేసాను చూసారా. ఎందుకంటే ఏదైనా నలకలు కానీ ఏదైనా పీచు లాంటివి ఏమైనా ఉంటాయి బెల్లంకి అనేసి అలా వడకట్టుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని పాకాన్ని రెడీ చేసేసుకుందాము. ఇది పాకం అనేది చాలా గట్టి పాకం రావాలి. మీకు చూపిస్తాను ఏ విధంగా రావాలి అని. పాకం అనేది ఒక ఐదు నుండి పది నిమిషాల్లో వచ్చేస్తుంది హై ఫ్లేమ్లో పెడితే, లేదు అంటే స్లో లో ఫ్లేమ్లోనే పెట్టి స్లోగా తిప్పుకుంటూ ఉండండి. సో ఈ విధంగా చూసారా, చిప్స్ అన్నిటినీ నేను ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఇలా వేసుకున్న తర్వాత ఇలాచీ పౌడరు ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. పాకంలో వేయలేదు, సో అందుకని వీటి మీద వేసేసి పాకాన్ని ఆల్మోస్ట్ వచ్చేసింది. పాకం అనేది ఆల్మోస్ట్ వచ్చేసింది. ఒక్కసారి మీకు ప్లేట్ మీద చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, వేయగానే తెలిసిపోతుంది. సో ఇది లేత పాకం అంటారు. సో ఇంకా కొంచెం ముదురుగా రావాలి మనకి. సో ఇంకొంచెం ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకుందాము. ఐదు నిమిషాల్లో మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చాలా గట్టి పాకం అండి, గుర్తుపెట్టుకోండి. పాకం అనేది చాలా బాగా వస్తే మనకి కాజాలు బాగా వస్తాయి. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మీకు టెస్ట్ చేసి చూపిస్తున్నాను చూడండి. అదిగోండి, ఇలా ముద్దలాగా రావాలి పాకం అనేది. ఇప్పుడు ఈ కాజాల మీద వేసేసి తిప్పేసుకుందాం.
వేయగానే ఒక రెండు నుండి మూడు నిమిషాలు అలా తిప్పేసేసుకొని వదిలేస్తే చల్లారిన తర్వాత వాటిని ఎక్కడ అంటుకోకుండా పర్ఫెక్ట్గా విడిలిపోతాయి. చూడండి, ఆరిపోయిన తర్వాతే దీనిని సర్వ్ చేసుకోవాలి. వేడి మీద అతుక్కొని ఉంటాయి. సో ఈ విధంగా పాకం మొత్తం పట్టేలాగా తిప్పేసుకొని ఒక రెండు నుండి మూడు నిమిషాలు గట్టిగా తిప్పితే చాలు, ఈజీగా పాకం అనేది మొత్తానికి పట్టేస్తుంది. సో నేను చూపిస్తున్న విధంగా ఇలా పెద్ద బేషన్లో వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయాయి. చూసారా, నేను ఆరిపోయిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను. చూసారా పాకం ఎంత బాగా పట్టిందో, చాలా బాగా వచ్చాయి పర్ఫెక్ట్గా, కరకరలాడుతూ క్రంచిగా చాలా బాగుంటాయి. sweetrecipe కూడా ఇలా చేయొచ్చా అనేలా ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి దీని నేమ్ అనేది ఖచ్చితంగా మీరు మెన్షన్.